Super star Krishna action సినిమాలో నటించడం, అవి బ్రహ్మాండమైన విజయం సాధించడం మనకు తెలుసు. అలాగే ఆయన సెంటిమెంట్ సినిమాల్లో నటించడం, అఖండ విజయం సాధించడం మనకు తెలుసు. అయితే ఈ రెండు కలకలిపి ఉన్నటువంటి సినిమాల్లో నటించి మెప్పించడం మాత్రం చాలా కొద్దిమంది హీరోలకి మాత్రమే సాధ్యమవుతుంది. అది ఒకే ఒక వ్యక్తి సూపర్ స్టార్ నిరూపించారు కూడా. అంటే మిగతా వాళ్ళు కూడా నిరూపించారు, అందులో మొదటి వ్యక్తి అని నా ఉద్దేశం అనమాట. ఇక్కడ InspectorBharya అని చెప్పేసి 1972 ఆగస్టు 25వ తారీఖున ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాకున్న ప్రత్యేకత ఏంటంటే చట్టం, ధర్మం, న్యాయం వీటికి కట్టుబడి ఉండే ఒక నిజాయితీ పోలీస్ ఆఫీసర్ క్రిమినల్స్తో పోరాడుతూ ఉండి అదే టైము అదే సమయం కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, భార్యతో విభేదాలు, చట్టపరంగా ఆవిడతో వచ్చేటువంటి క్లాషెస్, వాటిని ఎలా పరిష్కరించుకున్నాడు అనేటువంటి ఒక సమస్యని ఇతివృత్తంగా తీసుకొని ఈ సినిమా తీయటం జరిగింది. ఇది అంతకుముందు మలయాళంలో భార్య అని చెప్పేసి ఒక సినిమా వచ్చింది. దాన్ని కొంత బేస్ చేసుకొని ఈ సినిమాని తీసేశారు వాళ్ళు. అందుకని ఈ సినిమా 1972లో రిలీజ్ అయిందని మనం చెప్పుకున్నాం కదా. 1973లో హిందీలో ఒక సినిమా వచ్చింది, ధర్మేంద్ర రాకీ. ఆ సినిమా పేరు బ్లాక్మెయిల్. అంటే మక్కీకి మక్కీ స్టోరీ ఇది కాకపోయినా బేస్ స్టోరీ మాత్రం దీని నుంచే వాళ్ళు తీసుకున్నారు. అది కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, కథనం చాలా బాగుంటుంది. ఇది బ్లాక్మెయిల్ ఆధారంగానే తీసినటువంటి సినిమా. 1972లో బ్లాక్మెయిల్ చేయడం అనేటువంటి కథాంశం ఆ రోజుల్లో అందరినీ కూడా ఆకట్టుకుంది. ఎవరైనా ప్రేమిస్తారు, ప్రేమించిన ప్రతి ఒక్కళ్ళు పెళ్లి చేసుకునేటువంటి అవకాశం ఉండదు. కృష్ణరాజు ఇందులో విలన్గా నటించారు. అలాగే సూపర్ స్టార్ కృష్ణ వైఫ్గా చంద్రకళ నటించారు. సో ఆమె తెలిసి తెలియక ప్రేమించినటువంటి కృష్ణరాజు పెళ్లి చేసుకోకపోవడంతో కక్ష కట్టి ఆ ఫోటోలు చూపించి బెదిరించడం, ఆ టార్చర్ భరించలేక ఒకనొక టైంలో ఒక మర్డర్ చేయడానికి ఆవిడ సంకల్పించడం, ఆ మర్డర్లో ఇరుక్కోవటం, కానీ చివరికి అది క్లైమాక్స్కి వచ్చేప్పటికి ఆవిడ చేయలేదని తేలటం, ఈ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజరు ఇవన్నీ కూడా ఈ సినిమాలో ఒక హైలైట్గా నిలుస్తాయి. అలాగే ప్రతి రీలు కూడా వెళ్తున్న కొద్దీ సూపర్ స్టార్ కృష్ణ ఆయన చూపించేటువంటి ఇన్వెస్టిగేషన్ పద్ధతి, భార్యతో ఆయన ప్రవర్తించేటువంటి విధానం, అలాగే ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ ఏ విధంగా చట్ట పరిధిలో కుటుంబంతో కూడా ఎలా మెలుగుతారు అనేటువంటి ఒక సందేశం ఈ సినిమాలో స్పష్టంగా కనబడుతుంది. ఏదైనా సరే కుటుంబం స్టోరీని పోలీసు స్టోరీతో ముడిపెట్టి తీయటం అనేది చాలా కష్టం.
పోలీసు స్టోరీని క్రిమినల్స్తో ముడిపెట్టి తీయటం అంటే ఈజీ, కానీ ఈ వండర్ని ఈ సినిమాలో డైరెక్టర్ అప్పట్లో పివి సత్యనారాయణని ఆయన డైరెక్ట్ చేసి సుసాధ్యమని నిరూపించారు. ఆయన చేసినటువంటి మార్గాన్ని సుగమం చేశారు Super Star Krishna. పుట్టినిల్లు మెట్టినిల్లు అఖండ విజయం 1973లో వస్తే 1972లోనే చంద్రకళతో మంచి సక్సెస్ ఈ సినిమా ఇవ్వటం జరిగింది. సో వీళ్ళిద్దరు మంచి జోడీగా కూడా వెండి తెర మీద వెలగటం కూడా కనిపించింది. కాబట్టి ఆ రోజు ప్రేక్షకులు మోసగాళ్ళకి మోసగాడు సినిమా రిలీజ్ తర్వాత 1971లో కదండి మోసగాళ్ళకి మోసగాడు, మళ్ళీ అంత ఉత్కంఠ భరితకు లోన్ చేసినటువంటి చిత్రం ఈ InspectorBharya. ఈ InspectorBharya సినిమా రిలీజ్ అయిన చాలా కాలానికి, అంటే దాదాపు ఒక 7 సంవత్సరాల తర్వాత తెలుగులో మళ్ళీ ఇదే కథాంశంతో ఇంకో సినిమా వచ్చింది. కానీ కొద్దిగా కథ మార్చారనుకోండి, అది ప్రేమ లేఖలు అని చెప్పేసి, అది కూడా బ్లాక్ మెయిల్ అనేటువంటి ఒక కథాంశంతోనే జరుగుతుంది. ఆ తర్వాత ఇలాంటి స్టోరీతో చాలా సినిమాలు వచ్చాయి. కానీ మెయిన్ బేస్ మాత్రం ఈ InspectorBharya. ఈ InspectorBharya ఒక నూతన ఒరవడికి ఆ రోజే శ్రీకారం చుట్టినటువంటి చిత్రం.